అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ ఏడవ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. దొరికేశానుగా అనుకొని మొహంపై చేయి వేసుకొని కళ్ళు చిన్నవి చేసి, అన్నయ్య ఈరోజు సండే కదా, అందుకే లేట్గా లేచాను, లేకపోతే నేను పొద్దుటే లేచి యోగా చేస్తాను నీకు అంటుంది. అవును బుజ్జి, నీ గురించి నాకు ఎందుకు తెలియదు, రెండు రోజులు చేసి మొత్తం ఇయర్ మొత్తం చేశానని చెప్తావు. అయినా ఈ మధ్య నీకు బాగా బద్ధకం ఎక్కువైందిరా, నేను అక్కడ ఉంటే బలవంతంగానైనా నీతో వర్కౌట్ చేయించేవాడిని. దాంతో బుంగమూతి పెట్టుకొని అన్నయ్య అని గారంగా పిలిచి, పొద్దున్నే ఇంత చిన్న పిల్లలు అన్నేసి మాటలనొచ్చా? అవునా, నువ్వు చిన్నపిల్లవా? చిన్నపిల్లలంటే మన అద్వి స్వీటీని చిన్నపిల్లలు అంటారు, నిన్ను కాదని గదుముతాడు. దాంతో అబ్బా అన్నయ్య, నీకు ఈ మధ్య నేనంటే అస్సలు ప్రేమ లేదని నాకు తెలుస్తోందని సైలెంట్ అయిపోతుంది. మళ్ళీ వచ్చేసిందా కోపం? సర్లే నీ ఇష్టం గాని బుజ్జి, నువ్వు ఈరోజు ఫ్రీగానే ఉంటావా? ఆ ఫ్రీగానే ఉంటా. అయితే నువ్వు ఈరోజు ఇక్కడికి రారా అని నైట్ జరిగిందంతా చెప్పి, నాకు షూట్ ఉంది, మళ్ళీ రావడానికి లేట్ అవ్వచ్చు, మళ్ళీ పిల్లలు బాధపడతారు, అందుకే నిన్ను ఇక్కడికి రమ్మంటున్నా. సరే వస్తాను, మరి తనను బయటికి పంపేశావా? అయినా ఈ మధ్య అందరు ఇలా ఉన్నారేంటి అన్నయ్య, కేర్ టేకర్లు కూడా. శ్యామల ఒక్కతి పైగా తెలివిగా ఉంటుంది కానీ ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియదు. అయినా నేను ఉండాల్సింది, దాన్ని గట్టిగా వాయించేదాన్ని అని పళ్ళు నూరుతూ అంటుంది. సరేలే, నేను ఆఫ్టర్నూన్ షూట్కి వెళ్ళాలి, నువ్వు ఈలోపు వచ్చేయని బుజ్జి అమ్మకి ఇవన్నీ చెప్పుకు మళ్ళీ మమ్మల్ని అక్కడికి వచ్చేయమని పీకేస్తుంది. మరి అమ్మ అన్నట్టు వచ్చేయచ్చు కదన్నయ్య, పోనీ నేను అక్కడికి వస్తానంటే వద్దంటావు, ఒక్కడివే నీకు పిల్లలతో ఎలా అవుతుందన్నయ్య? పర్లేదురా, నీకు తెలుసు కదా నేను అక్కడ ఉంటే నన్ను చూసి రోజు అమ్మ బాధపడి తన ఆరోగ్యం పాడు చేసుకుంటుందని, అక్కడ ఉన్న నా గురించి ఆలోచిస్తుందనుకో. ఇంక నేను లేను, నువ్వు కూడా లేకపోతే ఎలాగా, అమ్మ వాళ్ళని ఎవరు చూసుకుంటారు? ఇవన్నీ వద్దు కానీ నువ్వు వచ్చేయ్, మళ్ళీ నీ మేనల్లుడు ఏడుస్తాడు. సరే అన్నయ్య అని నవ్వి పెట్టేస్తుంది. కొంచెం సేపు అభి గురించి ఆలోచించి, నిజమే అమ్మ అన్నట్టు ఏదన్నా మిరాకిల్ జరిగి మా అన్నయ్యను పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిని మా అన్నయ్య లైఫ్లోకి వచ్చేలా చూడు దేవుడా అని లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. అప్పుడే గుళ్ళో ఐసు దేవుడి దండం పెట్టుకుంటూ, నేను ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నానో అతను నాకు త్వరగా కనపడేలాగా చెయ్యి స్వామి అని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటుంది. అప్పుడే గుడిలో గంట మోగుతుంది. సరే ఇంకా వెళ్దామని ఐసు వంక చూస్తుంది కీతు. హా అని దేవుణ్ణి మళ్ళీ ఒకసారి వెనక్కి తిరిగి చూసి దండం పెట్టుకొని బస్టాండ్కి వెళ్తారు. ఐసు ఒత్తి చేతులతో ఎక్కడికి వెళ్ళకూడదని వాళ్ళ అమ్మ చెప్పడంతో యాపిల్స్ తీసుకుని బస్సు ఎక్కుతారు. అప్పటికే రోడ్డంతా రష్గా ఉంటుంది. కొంచెం దూరం వెళ్ళేసరికి గుంపులోగా అందరూ అమ్మవారి బోనాలతో రోడ్డు మొత్తం మంచి కోలాహలంగా దేవుడి పాటలతో డ్యాన్సులతో మంచి హుషారుగా ఉంటుంది. ఐసు ఎప్పుడు చూడకపోవడంతో వాటిని చూస్తూ అమ్మవారికి నమస్కరించి, ఈరోజు ఏంటే ఈ ఊరేగింపు అని కీతుని అడుగుతుంది. ఈరోజు కట్టమైసమ్మ అమ్మవారి బోనాల పండుగ కదా అని కీతు అంటుంది. అవును, నువ్వెప్పుడు చూడలేదనుకుంటా కదా అని ఐసుని అడుగుతుంది. అవును, చాలా బాగా చేస్తున్నారు. సరే ఇక్కడికి మా ఇల్లు దగ్గరలోనే నడిచి వెళ్దామా అని అవన్నీ దగ్గర నుంచి చూసినట్టుంటుంది. వద్దులేవే, మళ్ళీ షాపింగ్ చేయాలి కదా, లేట్ అయితే మళ్ళీ వాటెంతో గొడవ ఎందుకు వచ్చింది, వచ్చేటప్పుడు ఉంటే అప్పుడు దిగి చూద్దాం అని అంటుంది. ఇంకా వాళ్ళ స్టాప్ రావడంతో బస్ దిగి కొంచెం ముందుకు వెళ్ళి ఒక సందులోకి వెళ్ళగానే రెండవ ఇల్లు చూపించి, ఇదేనే మా ఇల్లు రా అని లోపలికి తీసుకుని వెళ్తుంది. చుట్టూ ప్రహరీతో రకరకాల పూల మొక్కలతో చిన్న డాబా, చూడగానే ప్రశాంతంగా ఉంది ఆ ఇల్లు.
ఇంటికి ఎదురుగా ఒక తులసి కోట ఉంది. ఐసు వాళ్ళ ఊరు కీతు వాళ్ళ అమ్మగారి పుట్టిన ఊరు రావడం వల్ల తనను తీసుకురమ్మని రోజు కీతుని అడుగుతున్నారు. ఎంతైనా మన పుట్టిన ఊరు అన్నా అక్కడ మనుషులైనా చూస్తే మనకి ఎక్కడలేని ఆనందం వచ్చేస్తుంది కదా. అందుకు వావ్ భలేగా ఉంది మీ గార్డెన్, ముఖ్యంగా ఈ తులసి మొక్కని నవ్వుతూ చూస్తుంది. అవును, అమ్మకి మొక్కలంటే చాలా ఇష్టం, అందుకే ఈ మొక్కలన్నీ దగ్గరుండి తనే పెంచుకుంటోంది. ఎక్కువ వెజిటబుల్స్ కూడా అమ్మ ఇంట్లోనే పెంచుకుంటుంది. రోజు ఈ తులసి మొక్కకు నీళ్లు పోసి దండం పెట్టుకుంటే గానీ మంచినీళ్ళు కూడా తాగదు. సరేరా లోపలికి వెళ్దామని పైప్ దగ్గర కాలు కడుక్కొని లోపలికి వెళ్ళి రావే అని ఇక్కడ కూర్చో అని కుర్చీ ఇచ్చి, ఇప్పుడు నిన్ను చూస్తే వాళ్ళ పుట్టింటిని చూసినంత ఆనందం వచ్చేస్తుంది మా అమ్మకని నవ్వుతూ అమ్మ అమ్మ అని పిలుస్తుంది గీతు. కిచెన్లోంచి చేతులు చీర కొంగుకు తుడుచుకుంటూ వచ్చేసారా, ఎందుకే అంత గట్టిగా అరుస్తున్నావు, ఇక్కడే కదా ఉన్నా అని నవ్వుతూ అమ్మ ఐసు అని కీతుని దాటుకొని ముందుకు వెళ్ళి ఎలా ఉన్నావురా, మన ఊళ్ళో అందరూ బాగున్నారు కదా అని అడుగుతుంది. హా బాగున్నాను ఆంటీ, అందరూ బాగున్నారు, మీరెలా ఉన్నారని అడుగుతుంది ఐసు. నేను బాగానే ఉన్నాను తల్లి, ఉండు మంచినీళ్ళు తెస్తా, నిన్ను చూసి మంచినీళ్ళైనా ఇవ్వకుండా అన్నీ అడుగుతున్నానని కీతుని చూసి అక్కడే అలా బొమ్మలాగా నించోపోతే వెళ్ళు, వెళ్ళి మంచినీళ్ళు తీసుకొని రా అంటుంది. అమ్మ అని నిట్టూర్చి, ఎంత మీ పుట్టినూరు వాళ్ళైనా కానీ వాళ్ళని చూసి ఇలా కూతుర్ని మర్చిపోకూడదు తెలుసా, అసలు వారం రోజులైంది వెళ్ళి ఎలా ఉన్నావు ఏంటని రాగానే నన్ను కుశల ప్రశ్నలు అడగకుండా నన్ను చూసి కూడా చూడనట్టే ముందుకు వెళ్ళి మళ్ళీ ఇప్పుడు నన్నే మంచినీళ్ళు తెమ్మంటావా, నేను తేను, నువ్వే వెళ్ళి నాకు తనకు కూడా తీసుకొనిరా అని వాళ్ళ పక్కన చిరుకోపంతో కూర్చుంటుంది. దాంతో అనిత గారు, నువ్వు వెళ్ళి నెల కూడా అవ్వలేదు, రోజు ఫోన్ మాట్లాడుతూనే ఉన్నావు కదే, అన్నీ చెప్తున్నావు, ఇంకేం అడగాలంట పాపని అని నవ్వుతూ వెళ్ళి ఇద్దరికి మంచినీళ్ళు తెచ్చిస్తారు. అలా అని కాదు నాన్న అన్నట్టు నువ్వు పుట్టింటి వాళ్ళని చూస్తే ఎలా అయినా అందరినీ మర్చిపోతావు తెలుసా అంటుంది గీతు. ఇప్పుడు అలాగే అంటావు, రేపు నీకు పెళ్ళవుతుంది చూడు, అప్పుడు నువ్వు కూడా ఇలాగే ఉంటావని. సరే రండి భోజనం చేద్దాం. అప్పుడే భోజనం ఏంటి, నాన్న ఎక్కడా కనిపించట్లేదని చుట్టూ చూస్తూ అడుగుతుంది. లేదేదో పని ఉందని పొద్దుననగా వెళ్ళారు, ఇంకా రాలేదు, అయినా పన్నెండే కదా అయింది, అప్పుడే భోజనం అంటావేంటే, మీ నాన్న వచ్చేటప్పుడు లేట్ అవుతుందేమో. పర్వాలేదాంటీ, అంకుల్ వచ్చాకే చేస్తాం, ఇప్పుడే టిఫిన్ చేశామని ఆవిడతో వాళ్ళ ఊరి విషయాలు మాట్లాడుతూ ఉంటుంది. ఎప్పుడో జాతరకు వచ్చారు, మళ్ళీ ఎప్పుడొస్తారంటీ, ఈసారి వచ్చినప్పుడు మా ఇంటికి మీరు రావాల్సిందే, లేకపోతే నేను అస్సలు ఊరుకోను, ఎప్పుడు దీన్నే పంపిస్తారు, మీరు రారు. ఏంటే మీ ఆంటీయే రావాలా, మేము రావద్దా అని నవ్వుతూ అంటుంది కీర్తన. నువ్వెందుకు రావు, ఈసారి జాతరకు ముందు మనిద్దరమే వెళ్ళొచ్చు, తర్వాత ఆంటీ వాళ్ళు వస్తారు. సరే నాన్నకు ఫోన్ చెయ్యి, ఇంకా రాలేదు, మీరేమో తినకుండా కూర్చున్నారు, వస్తారో లేట్ అవుతుందో అడుగు అని వంటగదిలోకి వెళ్తుంది అనిత. అనిత గారు హాల్లో కింద చాపరిచి కిచెన్లోకి వెళ్ళి వండినవన్నీ తెచ్చి కింద పెడుతుంటారు. ఉండండి ఆంటీ, నేను కూడా మీకు హెల్ప్ చేస్తానని తను కూడా కిచెన్లోకి వెళ్ళి అక్కడ ఉన్న అన్నింటినీ చూసి, ఎందుకంటే మా కోసం అన్ని రకాలు ఎందుకు వండారు, మనమే కదా, మేము కూడా మీకు చుట్టాలమేనా అని ఆశ్చర్యంగా అంటుంది ఐసు. చుట్టాలేం కాదులేమ్మా ఐసు, కానీ మీరు ఇంటికి వచ్చేది అప్పుడప్పుడు, అక్కడ హాస్టల్లో ఏం తింటున్నారో ఏమో, ఇలా వచ్చినప్పుడైనా ఏదో మా తృప్తి కోసం ఇలా అన్నీ చేసి మీకు పెట్టాలని ఉంటుంది కదా, అందులోనూ నువ్వు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చావు, ఆ మాత్రం లేకపోతే ఎలారా తల్లి, అయినా ఇవన్నీ మీకు నచ్చినవే చేశాను, ఇంకేం మాట్లాడకుండా చక్కగా కడుపు నిండా భోజనం చేసి వెళ్ళండి అని అక్కడ అన్నీ సర్దేసి లేచి ఐసు బుగ్గలను ప్రేమగా నిమురుతారు. చాలా thanks aunty అని ఆవిడని హగ్ చేసుకుని, మీరింత ప్రేమగా చెప్పాక చేసినవి తినకుండా ఎలా ఉంటామని అంటుంది. అమ్మా నాన్న వచ్చేటప్పటికి లేట్ అవుతుందంట, నువ్వు మాకు వడ్డించేయి, మళ్ళీ మేము షాపింగ్కి వెళ్ళాలని చాప మీద కూర్చుంటుంది గీతు. ఐసు కూడా తన పక్కన కూర్చుంటుంది. ఆవిడ వాళ్ళిద్దరు వడ్డిస్తూ, షాపింగ్ ఏంటి గీతు? అమ్మ చెప్పాను కదా రేపు మా కాలేజీ సెలబ్రేషన్స్ ఉన్నాయని, అందులో మన ఐసు క్లాసికల్ డాన్స్ చేస్తోంది, దానికి కావాల్సిన కాస్ట్యూమ్స్ అవి తీసుకోవాలని వెళ్తున్నా, నిన్న నీకు చెప్పాను కదా మర్చిపోయావా అని అడుగుతుంది కీర్తన. సరే త్వరగా పెట్టు, మళ్ళీ లేట్ అయితే మా వార్డెన్ అస్సలు ఊరుకోదు అని త్వరగా తినిద్దరు హాల్లోకి వస్తారు. కొంచెం సేపు ఉంటారనుకుంటే అప్పుడే వెళ్ళిపోతున్నారంటారంటే, అమ్మా ప్లీజ్ ఈ ఒక్కసారి కుదిరే, మళ్ళీ మేము వీలు చూసుకొని తప్పకుండా వస్తామని ఇంటి నుంచి బయటకు వస్తారు. ఏంటో ఇప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోతానంటున్నావు, కొంచెం సేపన్నా ఉండకుండా అని చిరుకోపంతో అంటూ ఉంటారు ఆవిడ. అమ్మ మళ్ళీ వస్తామంటున్నా కదా, ఆవిడను దగ్గర తీసుకొని బాయ్ అని చెప్తుంది గీతు. సరే ఏదో షాపింగ్ అంటున్నారు కదా, వెళ్ళి త్వరగా హాస్టల్కి వెళ్ళిపోండి, అసలే ఈ రోజు బోనాలు ఊరేగింపు ఉంది, రోడ్ల మీద ట్రాఫిక్ అది ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్త అని ఇదిగో ఇవి తీసుకెళ్ళు అని ఒక డబ్బాలో సున్నుండలు జంతికలు వండినవి పెట్టి ఇస్తారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకని విసుక్కుంటూ తీసుకుంటుంది గీతు. సరే ఆంటీ వెళ్ళొస్తానని ఆవిడని చూసి నవ్వుతూ చెప్తుంది ఐసు. చూడమ్మా ఊరమ్మాయి ఎంత పద్ధతిగా వెళ్ళొస్తానని చెప్తుందో, నువ్వేమో బాయ్ అని చెప్తున్నావని చేతిని ఊపుతూ డ్రమటిక్గా అంటారు సుని అనిత గారు. అమ్మా అని గట్టిగా అరిచి నేను నేను నీతో మాట్లాడనని ముందుకు వెళ్ళిపోతుంది గీతు. తనను అలా చూసి ఇద్దరు నవ్వుకొని సరే ఉంటానాంటీ అని తను కూడా ముందుకు వెళ్తుంది. సరే త్వరగా వెళ్ళిపోండి, వెళ్ళాక కాల్ చేయండి అని అంటుంది ఆవిడ. ఆ సరే మేము జాగ్రత్తగానే వెళ్దాం, నువ్వు ముందు భోజనం చేయి, నాన్న వచ్చాక కాల్ చేయి, మేము వెళ్ళాక నైట్ కాల్ చేస్తానని ఇద్దరు వీధిలోకి వెళ్ళిపోతారు. అలా కొంచెం దూరం వెళ్ళాక ఐసు ఇప్పుడు ఎక్కడికి వెళ్దామని అడుగుతుంది గీతు. ఏమో నాకేం తెలుసు ఇక్కడ, నువ్వు ఎక్కడికంటే అక్కడికే అని అంటుంది ఐసు. సరే ముందు బట్టల షాప్కి వెళ్ళి అక్కడ ముందు డ్రెస్ సెలెక్ట్ చేసుకొని తర్వాత దానికి సెట్ అయ్యే ఆర్నమెంట్స్ అవి తీసుకుందాం, తర్వాత మేకప్కి సంబంధించి షాపింగ్ చేద్దామని బస్టాండ్ వైపు వెళ్తూ ఉంటారు. అప్పుడే ఐసు ఫోన్కి కాల్ వస్తుంది. నెంబర్ చూసి నవ్వుతూ లిఫ్ట్ చేసి హలో అన్నయ్య, చాలా రోజులకి మేము గుర్తొచ్చామని సాగదీస్తూ అడుగుతుంది ఐసు. నీ మొహం, నేను ఇక్కడ లేను, అబ్రాడ్ వెళ్ళా ఆఫీస్ వర్క్ మీద, మీటింగ్లో బిజీ, అందుకే కాల్ చేయడం కుదరలేదు. ఎక్కడున్నావు ఈరోజు, సండే కదా, ఎక్కడికైనా వెళ్ళకపోయావా ఆ జిడ్డు మొహాన్ని తీసుకుని అని అంటాడు. దాంతో పంటి బిగువున నవ్వాపుకుంటూ పక్కకి తిరిగి గీతుని చూస్తుంది. అప్పటికే ఆత్రంగా ఐసు అన్నయ్య అంటుంది. శివ అంటావా అని ఆత్రంగా ఐసునే చూస్తుంది గీతు. ఐసు తన వైపు చూడడంతో ఎవరని కళ్ళతోనే సైగ చేస్తుంది గీతు. ఐసు బలవంతంగా నవ్వాపుకుంటూ ఏమీ కాదని తల అడ్డంగా ఊపుతూ అన్నయ్య అది నా పక్కనే ఉందని తనకు మాత్రమే వినపడేలాగా స్లోగా చెప్తుంది. అనుకున్న ఫెవికాల్ లాగా ఎంతసేపు నిన్నే అంటి పెట్టుకుని ఉంటుందని విన్నదా అని డౌట్గా అడుగుతాడు. లేదు నేనేం స్పీకర్ ఆన్ చేయలేదు. సరే విన్నా అది నన్నేం పీకలేదు, కానీ నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పలేదు. అన్నయ్య మేము ఆల్రెడీ బయటే ఉన్నాం, గీతు వాళ్ళ ఇంటికి వెళ్ళాం, అక్కడ లంచ్ చేసి ఇప్పుడే బయటకు వచ్చాం. అవునా, మరి ఇంకా కొంచెం సేపు ఉండకపోయావా అక్కడే, అప్పుడే వెళ్ళిపోతున్నారు, అక్కడికి వెళ్ళి ఏం చేసేద్దామని అడుగుతాడు శివ. అన్నయ్య రేపు కాలేజ్ యానివర్సరీ పార్టీ ఉంది, అందులో నేను డ్యాన్స్ పర్ఫామ్ చేస్తున్నా. దానికి సంబంధించి తీసుకోవడానికి షాపింగ్కి వెళ్తున్నాం. అందుకే త్వరగా వచ్చేసాం. సరే అయితే జాగ్రత్తగా షాపింగ్ చేసుకుని హాస్టల్కి వెళ్ళిపోండి. అంతలో ఎవరు అని అడిగితే చెప్పవేంటని విసుగ్గా అడుగుతుంది మన ఆత్రపక్షి కీతు. వెళ్ళాక కాల్ చేయి, నేను పెట్టేస్తున్నా. ముందు ఆత్రానికి చెప్పు ఎవరు కాల్ చేశారు, లేకపోతే గయ్యాలి నీ మీద పడిపోద్దని బాయ్ అని ఫోన్ పెట్టేస్తాడు. గట్టిగా నవ్వేస్తుంది ఐసు దానితో. దాంతో కోపంగా చూస్తుంది మన కీతు. అబ్బా చెప్తానుండవే బాబు అని నవ్వుని ఆపుకొని శివ అన్నయ్య అని చెప్పి మళ్ళీ చిన్నగా నవ్వుకుంటుంది. ఐసు అలా నవ్వడంతో నిజం చెప్పు, నన్నేదో అనే ఉంటాడు కదా, అందుకే నువ్వు ఇలా నా మొహం వంక విచిత్రంగా చూసావు కదూ అని కోపంగా చూస్తూ అడుగుతుంది. ఏమీ అనలేదులే కానీ ఈ మధ్య మీ ఇద్దరికి ఏమైంది, అలా ఒకరినొకరు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటున్నారు, ఇది వరకు అలా ఉండేవారు కాదు కదా మీరు అని మాట్లాడబోతుంటే బస్ రావడంతో బస్ ఎక్కి కూర్చుంటారు. ఇంకా శ్వేత రెడీ అయి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని వాళ్ళ మమ్మీకి చెప్పి టిఫిన్ చేసి బయలుదేరుతుంది. ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చిన అభి పిల్లలు ఇంకా పడుకుని ఉండడంతో రాత్రి లేట్ అవ్వడం వల్ల ఇంకా పడుకున్నారు అని అనుకుంటూ నవ్వుతూ వెళ్ళి షూటింగ్ ఆఫ్టర్నూన్ కదా అని వెళ్ళి వాళ్ళిద్దరికీ మధ్యలో పడుకుంటాడు. కొంచెం సేపటికి శ్వేత ఇంటికొచ్చి హాల్లో ఎవరూ కనిపించకపోవడంతో పైన వాళ్ళ అన్నయ్య రూమ్కి లిఫ్ట్లో వెళ్ళిపోతుంది. తను రూమ్కి వెళ్ళేసరికి ముగ్గురు హాయిగా నిద్రపోతూ కనిపిస్తారు. దాంతో నవ్వుకొని వాళ్ళ ముగ్గురిని ప్రేమగా చూస్తూ కిందకి వెళ్తుంది. శ్యామలతో మాట్లాడదామని కూకట్పల్లిలో దిగి అక్కడ ఒక బట్టల షాప్కి వెళ్ళి అక్కడే డ్రెస్ ఆర్నమెంట్స్ అన్నీ తీసుకొని ఒక మూడు గంటలకు బయటకు వస్తారు. బట్టల షాప్కి ఆపోజిట్లో ఉన్న షాప్కి వెళ్ళి మేకప్కి సంబంధించినవన్నీ తీసుకొని బయటకు వస్తారు ఐసు కీతు. అప్పటికే అలసిపోవడంతో టైం ఆరవడంతో ఇద్దరు ఇంకా హాస్టల్కి వెళ్దామని ఫిక్స్ అయ్యి బస్టాండ్కి వెళ్తుండగా కీతు ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన కీతు వాళ్ళు చెప్పింది విని ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి షాక్తో ఫోన్ వదిలేస్తుంది. తనని అలా చూసి ఐసు కీతు ఏమైందే అని కింద పడిన ఫోన్ తీసుకొని ఇంకా లైన్లో ఉన్నారేమో అని చెవి దగ్గర పెట్టుకొని హలో హలో అని అన్న అటువైపు నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి స్క్రీన్ వైపు చూడగా కాల్ కట్ అయి ఉంటుంది. దాంతో కీతుని ఒక చేత్తో పట్టుకొని రెండో చేత్తో తన బుగ్గల్ని పట్టుకుని కీతు కీతు అని ఎంత పిలిచినా కూడా పలకకపోయేసరికి కీర్తనని ఊపుతూ గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుతో బయటకు వచ్చిన కీతు అయోమయంగా చుట్టూ చూసి ఐసుని చూసి ఏదో గుర్తొచ్చిన దానిలా ఐసు అని ఏడుస్తూ మాట బయటికి రాక నాన్న నాన్న అని ఆగిపోతుంది. ఐసుకి ఏమైంది అర్థం కాక ఆ నాన్న నాన్నకి అని కొంచెంసేపు ఆలోచించి అంకుల్కి ఏమన్నా అయిందా అని కంగారుగా చిన్నగా అడుగుతుంది కష్టంగా. అప్పటికే మాట వణుకుతుంటే ఆ అని ఏడుస్తూ యాక్సిడెంట్ అయిందంట అని ఏడుస్తూ చెప్తుంది. అవునా, ఇప్పుడు ఎక్కడున్నారంట, అదే ఏ హాస్పిటల్ అని అడుగుతుంటే మళ్ళీ కాల్ వస్తుంటే ఈసారి ఐసు లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. ఫోన్ పెట్టి కీతు అంకుల్కి ఏం కాలేదు కంగారు పడుకో అని కీతు కళ్ళు తుడిచి కాలుకు చిన్న ఫ్రాక్చర్ అయిందంట అంతే.
అని ఐషు కళ్ళు తుడుస్తూ చెప్తుంది. ఇక్కడే ఈ పక్కనే హాస్పిటల్ దగ్గరేనంట, వెళ్దాం పద అని చేపట్టుకుని ముందు జ్యూస్ స్టాల్కి తీసుకెళ్లి వెళ్ళి ఒక జ్యూస్ గీతుకి ఇప్పించి షేరింగ్ ఆటో ఎక్కి హాస్పిటల్ పేరు చెప్పి కూర్చుంటారు ఇద్దరు. కిందకు వచ్చిన శ్వేత కొంచెంసేపు శ్యామలతో మాట్లాడుతుంటుంది. ఒక గంటకు వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ముగ్గురు ఫ్రెష్ అయ్యి కిందకు వస్తారు. అద్వి అక్కడ శ్వేతను చూసి అత్త అంటూ పరుగున వెళ్ళి శ్వేతను చుట్టేస్తాడు. ఎంతసేపు అయిందిరా వచ్చి అని అభి శ్వేతని అడుగుతాడు. వన్ అవర్ అవుతుందన్నయ్య వచ్చి, మీరు పడుకున్నారని కిందకొచ్చా శ్యామలతో మాట్లాడదామని అంటూ ఒక చేత్తో అద్విని ఎత్తుకొని ఇంకొక చేత్తో అభి చేతిలో ఉన్న అధిరను ఆడిస్తుంది. సరే టిఫిన్ చేద్దాంరా అని అంటాడు అభి. లేదన్నయ్య నేను తినే వచ్చా, అమ్మ ఇంతసేపు ఊరుకుంటుందా తినకపోతే అని నవ్వి, నీకు పిల్లలకి కూడా అమ్మ టిఫిన్ చేసి పంపించిందిరా వడ్డిస్తాను అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ అభికి పెట్టి తను అద్వికి తినిపిస్తుంది. అద్విని ఎత్తుకుని టిఫిన్ చేశాక హాల్లో కూర్చొని అధిరకు పాలు పట్టిస్తూ, మరి ఎలా అన్నయ్య ఇంకో కేర్ టేకర్ని చూడమని చెప్పకపోయావా మధుకి? చూద్దాం, మధు ఊరెళ్ళాడు ఇక్కడ లేడని చెప్తాడు అభి. అవునా, ఎందుకు వెళ్ళాడు? ఇప్పుడు నువ్వు బిజీ కదా, మధు లేకుండా ఎలా హ్యాండిల్ చేస్తున్నావు అన్నయ్య? పర్లేదు నేను చూసుకుంటాను, కానీ రేపు వచ్చేయచ్చు కదా బుజ్జి, వాళ్ళ నానమ్మకి బాలేదంట అని చూడ్డానికి వెళ్ళాడు. వెళ్ళాక కాల్ చేశాడు, బాగానే ఉందంట, రేపు వచ్చేస్తాడు, వచ్చాక చూడమంట. ఈసారి బాగా ఆలోచించి మాత్రమే కేర్ టేకర్ని అపాయింట్ చేయాలిరా బుజ్జి. అవునన్నయ్య నేను అదే అందాం అనుకున్నా, కొంచెం లేట్ అయినా అన్నీ చెక్ చేసి అప్పుడు జాయిన్ అవ్వమను. సర్లే ఇంకేంటి అన్నయ్య అని అడుగుతుంది శ్వేత. ఏముంది ఫుల్ బిజీరా. ఆ బుజ్జి రేపు శివ వాళ్ళ కాలేజీలో యానివర్సరీ ఉంది, నన్ను స్పెషల్ గెస్ట్ కింద ఇన్వైట్ చేశాడు, నువ్వు వస్తావా? నువ్వెప్పుడూ మా కాలేజ్ చూడలేదు కదా అని అడుగుతాడు అభి. అవునా సరే చూద్దాం, వర్క్ త్వరగా అయితే వస్తానని కొంచెం సేపు మాట్లాడుకొని ఇంకా అభికి షూట్కి టైం అవడంతో లంచ్ చేసి పిల్లల జాగ్రత్త అని శ్వేతకు చెప్పి నేను వచ్చేటప్పటికి లేట్ అవ్వచ్చు, నైట్ ఇక్కడే ఉండమని చెప్పి పిల్లలకి బాయ్ చెప్పి హగ్ చేసుకుని వెళ్తాడు. హాస్పిటల్ రావడంతో ఇద్దరు దిగి లోపలికి వెళ్ళి అక్కడ రిసెప్షన్లో పేరు చెప్పి ఏ రూమ్లో ఉన్నారు అడుగుతారు. ఐసు నాన్నకు నిజంగానే ఏమీ కాలేదు కదా, నాకు నిజంగా భయంగా ఉంది, ఇప్పుడు అమ్మకు నేను ఏమని చెప్పాలని చిన్నగా బాధతో అంటుంది. గీతు నిజంగా అంకుల్కి ఏం కాలేదు, జస్ట్ చిన్న ఫ్రాక్చర్ అయిందంతే, ఇప్పుడు ఎలా వెళ్తున్నాం కదా నువ్వే చూద్దువు కానీ సరేనా, ముందు ఆ ఏడు పాపని కసిరి వాళ్ళ నా రూమ్ నెంబర్ అడుగుతుంది. వాళ్ళు రూమ్ నెంబర్ చెప్పాక అది సెకండ్ ఫ్లోర్లో ఉండడంతో లిఫ్ట్లో వెళ్ళి రూమ్కి వెళ్ళేసరికి వాళ్ళ నాన్నగారిని బెడ్ మీద చూసి లోపలికి ఇద్దరు వెళ్ళి బెడ్ పక్కన నుంచొని చూస్తారు. గీతు ఏడుపు వస్తుంటే ఆపుకొని కాలికి చేతికి కట్టు వేసి కళ్ళు మూసి పడుకొని ఉన్న వాళ్ళ నాన్నగారిని చూసి స్లోగా నాన్న అని పిలుస్తుంది. స్లోగా ఆయన కళ్ళు తెరిచి కీర్తన నీకు ఇప్పుడు ఎలా తెలిసింది అని అడుగుతాడు. ఎవరో ఫోన్ చేసి చెప్పారు నాన్న, ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా, అప్పుడే డాక్టర్ వచ్చి అంతా బాగానే ఉంది, ఈ చెయ్యి కాలుకి చిన్న బోన్ విరిగింది, అందుకే కట్టు వేశాం. ఫార్టీ డేస్ తర్వాత ఈ కట్లు విప్పుతామని రేపు మార్నింగ్ ఇంటికి తీసుకుని వెళ్ళండి అని కొన్ని మెడిసిన్స్ రాసిస్తాడు. డాక్టర్ వెళ్ళిపోతుంటే మా నాన్నకి ఏమీ కాదు కదా డాక్టర్ అని మళ్ళీ అడుగుతుంది గీతు. చెప్పాను కదమ్మా, ఫార్టీ డేస్ తర్వాత తీసుకురండి, రేపు మార్నింగ్ వెళ్ళిపోండి, everything will be all right అని తల మీద చెయ్యి వేసి వెళ్ళిపోతాడు. అప్పటికే టైం ఏడున్నర అవడంతో గీతు ఐసుని చూసి నువ్వు ఒకదాని హాస్టల్కి వెళ్ళగలవు కదా అని అడుగుతుంది. ఐసు ఆ నేను వెళ్తానని అంకుల్ జాగ్రత్త అని చెప్పి ఆంటీకి చెప్తావా మరి అని అడుగుతుంది. ఆ చెప్తా, మళ్ళీ నాన్న రాలేదని కంగారు పడుతుంది కదా అని చెప్తుంది గీతు. సరే జాగ్రత్తగా వెళ్ళు, ఇక్కడ మళ్ళీ ఉండలేవని వెళ్ళమంటున్నా, లేకపోతే ఉండమనేదాన్ని అని బాధపడి జాగ్రత్త అని చెప్పి వెళ్ళాక కాల్ చేయమని చెప్తుంది. కష్టంగా తనని ఒంటరిగా పంపడం ఇష్టం లేక ఐసు నవ్వి అంకుల్ జాగ్రత్త, నేను బాగానే వెళ్తానని చెప్పి బయలుదేరుతుంది. తను కిందకి వెళ్ళి హాస్పిటల్ బయటకు వచ్చి బస్ కోసం కొంచెం ముందుకు నడుస్తూ వెళ్తుంది. నైట్ అవ్వడంతో చీకటిగా ఉండి ఒంటరిగా వెళ్ళడానికి భయంగా ఉన్నా లేని ధైర్యం తెచ్చుకొని ముందుకు అడుగులు వేస్తుంది ఐసు. కొంచెం దూరం వెళ్ళాక తనను ఎవరో ఫాలో అవుతున్నట్టుగా అనిపించి ఆగి వెనక్కి చూడగా అక్కడ ఎవరూ ఉండరు. కంగారుతో చెమటలు పడుతుంటే ఎవరూ లేరని మళ్ళీ ముందుకు కొంచెం దూరం వెళ్ళేసరికి ఏవో మాటలు చిన్నగా వినిపిస్తున్నాయి. అవి తన గురించే అని అనుమానంతో నడుస్తూనే వెనక్కి తిరిగి చూడగా ముగ్గురు మనుషులు తనని చూస్తూ ఈ పిల్లే కదరా అని ఒకడు అడగగా ఇంకొకడు ఫోన్లో చూసి ఆ ఈ పిల్లేరా అని గట్టిగా అంటూ తన దగ్గరకు పరుగులు పెడతారు. ఇంకా ఐసు కూడా వాళ్ళు పరుగు పెట్టడంతో తను కూడా కంగారుగా వాళ్ళకు దొరకకుండా ఫాస్ట్గా పరుగు పెడుతుంది. ఎంత స్పీడ్గా పరుగు పెట్టినా వాళ్ళు ముగ్గురు కొంచెం సేపట్లో ఐసుని రౌండప్ చేసి వెకిలిగా నవ్వడం మొదలు పెడతాడు. ఇంక ఈ రోజుతో నా పని అయిపోయింది అనుకుంటుంది. చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో తనకు ఒక్క నిమిషం వాళ్ళని అలా దగ్గరగా చూసి ఏం చేయాలో అర్థం కాలేదు. అందులో ఒకడు వాళ్ళ బాస్కి ఫోన్ చేసి అమ్మాయి దొరికింది సార్ అని చెప్తాడు. వాడు ఏమన్నాడో గానీ అలాగే సార్ అని ఫోన్ పెట్టి రే సార్ ఇక్కడికే వస్తున్నాడంట, అప్పటి వరకు జాగ్రత్తగా చూడమన్నాడని వంకరగా గెడ్డం మీద చేత్తో రబ్ చేసుకుంటూ ఐసుని కింద నుంచి పైకి చూస్తాడు. ఏముందిరా దీన్ని బాస్కి అప్పచెప్పావంటే మనసు అసలు ఒప్పుకోవడం లేదు అని ఐసుని టచ్ చేయబోతాడు. ఛీ అని ఐసు ఒక్కసారిగా వెనక్కి జరుగుతుంది. చిరాగ్గా మొహం పెట్టుకుని ఐసుకి వాళ్ళ నాన్న, అమ్మ, అన్నయ్యలందరూ కూడా గుర్తుకొచ్చి వాళ్ళని బ్రతిమలాడుతుంది. ఎంత బ్రతిమలాడినా ఇంకా వాళ్ళు వదిలేలా లేరు అని ధైర్యం తెచ్చుకొని తనకు ఎదురుగా ఉన్నవాడిని సెంటర్లో తన్ని ఒక్కసారిగా ఒక తోపు తోసి ముందుకి పరుగులు పెడుతుంది. ఆ రౌడీలు ఏం జరిగిందో తెలుసుకునే లోపే ఐసు చాలా దూరం పరిగెట్టుంటుంది. రేయ్ పారిపోతుంది పట్టుకుండ్రా అని ఒకడు అనేసరికి ఆ దెబ్బ తగిలిన వాడు వదిలి ఇద్దరూ ఐసు వెనుక పడతారు. ఐసు అలా పరిగెడుతూ ఉండగా సడన్గా ఒక కారు వచ్చి ఐసుకి చాలా దగ్గరగా వచ్చి ఆగుతుంది. అలా సడన్గా కారు రావడంతో ఐషు కళ్ళు మూసుకొని చేతులు రెండు చెవులకు అడ్డు పెట్టుకుని ఒక్క సెకండ్ ఏం జరుగుతుందో అని బొమ్మలా నిలబడిపోతుంది. ఎంతసేపు అయినా తనకి ఏమీ కాకపోవడంతో చిన్నగా కళ్ళు తెరిచి ముందుకు చూస్తుంది. ఎదురుగా కార్ బ్యానెట్పై ఒక కాలు పెట్టి ఐసు వైపే ఈవిల్ స్మైల్తో చూస్తూ ఉంటాడు రవి. అటువైపు రవి ఉంటే ఇటువైపు ఇద్దరు రౌడీలు కూడా పిచ్చిగా నవ్వుతూ ఉంటారు. తరిమిన రౌడీలు ఇద్దరూ కూడా అక్కడికి వచ్చి తన చుట్టూ నుంచుంటారు. నువ్వా, నువ్వేంటి ఇక్కడ అని అనుమానంగా అడుగుతుంది ఐసు వాడిని చూసి చిరాగ్గా. ఏంటి ఐసు, నీకు ఇంకా అర్థం కాలేదా డార్లింగ్? అలాగైతే ఎలా చెప్పు కాళ్ళు చేతులు ఊపుతూ చిన్నపిల్లలా యాక్షన్ చేస్తూ అడుగుతాడు రవి. మనం కొంచెం సేపట్లో పెళ్లి చేసుకోబోతున్నాం. నువ్వు చేసుకోబోయేవాడి గురించి కొంచెమైనా తెలుసుకోకపోతే ఎలాగమ్మా చెప్పు అని ఐసు బుగ్గల్ని పట్టుకోబోతాడు. అప్పటికే ఏదో అర్థమైన దానిలాగా అంటే ఇదంతా అని వాడు పట్టుకుంటుంటే మొహం పక్కకు తిప్పుకుంటుంది. అవును ఐసు డార్లింగ్, ఇదంతా నా ప్లానే. ఎంత కష్టపడి ఈ రౌడీలను పెట్టి నిన్ను పట్టుకుంటే నన్ను కనీసం నీ బుగ్గలు కూడా ముట్టుకొనివ్వేంటమ్మా? అయినా నేను నేను ఎన్నో రోజుల నుంచి ఫాలో అవుతున్నాను తెలుసా? ఎప్పుడు అదను దొరుకుతుందని చూస్తుంటే నువ్వేమో ఆ కీర్తనని హచ్చుకుక్క పిల్లలాగా వెంట పెట్టుకుని నాకు చిక్కకుండా తిరుగుతున్నావు. ఇప్పుడు ఇప్పుడు ఒంటరిగా నా చేతిలో చిక్కావు నువ్వు అని ఈవిల్ స్మైల్తో చూస్తాడు. రేయ్ మర్యాదగా నన్ను వదిలేయండి, లేకపోతే మా అన్నయ్యలకి ఈ విషయం తెలిస్తే నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు కదా అని ఫోన్ కోసం చూస్తుంది. కానీ తను పరిగెత్తేటప్పుడు కంగారులో తన బ్యాగ్స్తో పాటు ఆ ఫోన్ని కూడా పడేసుకుంది. కంగారులో తను అబ్జర్వ్ చేసుకోదు. ఏంటి వెతుకుతున్నావు? ఫోన్ చేసి నా గురించి చెప్పి నన్ను కొట్టించేద్దామని? నీకంత శ్రమ ఎందుకు? ఇంకొంచెం సేపట్లో మన పెళ్లి చేసుకొని ఇద్దరం కలిసి వెళ్ళి వాళ్ళని కలుద్దాం సరేనా? కానీ అని ఐసుని చూస్తూ, నీ పొగరు చూస్తుంటే పెళ్లి కన్నా ముందు మన ఫస్ట్ నైట్ జరిగితే అప్పుడప్పుడు మీ అన్నా చెల్లెల్లా వాడిపోయిన మొహాలు చూడాలనిపిస్తుంది అని వెకిలిగా నవ్వుతాడు. రేయ్ దాన్ని బండెక్కించండి అని చెప్పగానే వాళ్ళిద్దరూ ఐసుని రెండు వైపులా పట్టుకుంటారు. ఈ రోజు దీన్ని పొగరు దించకపోతే నేను రవినే కాదు అని కారు వైపు వెళ్తాడు. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు ఐశ్వర్యని కాపాడేది ఎవరు? సమయానికి కీర్తన కూడా లేదు, తన ఫోన్ చేతిలో లేదు. మరి ఇప్పుడు ఏం జరగబోతోంది తెలిసి గెస్ చేసి కమెంట్ చేయండి. Thank you.